Praise the lord. ప్రభువుకు స్తోత్రం. సమస్య నుండి విడిపించే దేవుడు యేసు ప్రభు. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 25వ వచనం దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండ్రి, ఖైదీలు వినుచుండిరి. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి మాతో మాట్లాడి మీ స్వరం వినిపించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని బిడ్డలారా, సమస్య నుండి విడిపించే దేవుడు యేసు ప్రభు. అయితే వారు చేసిన తప్పేమిటంటే, దేవుని బిడ్డ పుతోనన్న దయ్యము వెళ్ళగొట్టి దేవుని బిడ్డలారా వారు చేచున్నారు ఆ శక్తుల నుండి విడుదల చేశారు. అది అర్ధరాత్రి సమయం. తెస్సలోనికీయుల మొదటి పత్రిక 5:16-18 ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి. మార్కు సువార్త 9:29 ప్రకారం ప్రార్థన వలనే ఏదైనా సాధ్యం. అర్ధరాత్రి ప్రార్థించిన ఆ ప్రార్థన దేవుడు ఎక్కడ ప్రార్థన చేసినా, ఈ సమయంలో ప్రార్థన చేసిన నీ దగ్గరికి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డ ఆయన కునుకడు నిద్రపోడు. ఇశ్రాయేలును కాపాడే దేవుడు కునుకడు నిద్రపోడు. దేవునికి మహిమ కలుగునుగాక. పౌలు సీల ప్రార్థించగా దేవుడు తన బిడ్డలను విడిపించడమే కాదు, చెరసాల నాయకునికి రక్షణ అనుగ్రహించినారు. ఈ అద్భుతాన్ని కళ్ళారా చూసిన ఖైదీలు కూడా ప్రభువును రక్షకుని అంగీకరించి ఉండవచ్చు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏ పరిస్థితుల్లో సమస్యల్లో క్రీస్తు ప్రార్థన చేయగలిగితే ప్రతి పరిస్థితుల్లో విడిపించగల దేవుడు యేసు ప్రభు. దేవుని బిడ్డలారా, మార్కు 9:23 నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుని స్తోత్రం. 121వ కీర్తన 6వ వచనం, పగలెండ దెబ్బ అయిన రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగలదు. సమస్య నుండి విడిపించే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఈ మాట దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. మాతో మాట్లాడినారు, స్తోత్రం. కరుణించి కాపాడండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. గమనించండి, జయమనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. లైవ్ ప్రోగ్రామ్ యూట్యూబ్లో ప్రతి ఉదయం 5:30కు, సాయంత్రం 6 గంటల, రాత్రి 10 గంటలకు వస్తాం. చూడండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశ్రయించి కాపాడును గాక. Praise the Lord. God bless you.